Hi friends, welcome back to Poornimafamily channel. ఈ వీడియో వచ్చేసి మనం Bigg Boss గురించి అయితే మాట్లాడుకుందాం. కాకపోతే కుకింగ్ అయితే ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, అది మూరీలతో తయారు చేసిన వాళ్ళు అనమాట. మీరు ఆ వీడియో అయితే చూస్తూ ఉండండి, క్లియర్గా కనిపిస్తుంది. నేను చెప్పేది అయితే వినండి. Bigg Boss గురించి మనకి ఫస్ట్ వీక్లో అయితే జరిగిన విషయాన్ని అయితే నేను కొంతవరకు వీడియో చేశాను కదండి. ఆ వీడియో చేసిన దాంట్లోని ఇంకొంచెం క్లిప్పింగ్స్ అయితే మిస్ అయ్యాయి. అదేంటంటే మనకి ముగ్గురు చీఫ్లు అయితే ఉన్నారు కదండి, యష్మి అవని, నిఖిల్ అవని, నైనిక అవని. ఆ చీఫ్లకి చిన్నది సెలెక్ట్ చేసుకోమని కన్ఫెషన్ రూమ్స్ పిలిచినప్పుడు యష్మి సరిగ్గా సెలెక్ట్ చేసుకుంది. ఏమనంటే ఫుల్గా నైనిక క్లేన్కి అయితే మొత్తం పనులన్నీ చెప్పేసింది అనమాట. దానివల్ల అయితే ఫుల్ రచ్చ రచ్చ అయితే అయిపోయిందనమాట. పాపం ఒక్కలని అంత పనులు ఎలా చేస్తారు చెప్పండి. పాపం ఫుల్గా పనులు చేయడం వల్ల సీతకైతే బాగా ఇరిటేట్ వచ్చింది. ఎందుకంటే ప్రేరణ డస్ట్బిన్లో తీసి అక్కడ పెట్టిందని. ప్రేరణ డస్ట్బిన్లో చేయి పెట్టింది, ప్రేరణకి ఏమీ ఇబ్బంది లేనప్పుడు అక్కడ సీతకి ఏం ప్రాబ్లం అనేది అర్థం అవ్వలేదు. అక్కడ ఇరిటేషన్ అనమాట. సీతకి ఇంకా అర్థం అవ్వలేదు ఇది Bigg Boss షో అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన లగ్జరీ అవని ఎంజాయ్ చేస్తూ చక్కగా చిల్ అవుతూ చక్కగా అందరిని ఇరిటేట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళకి వచ్చిన ఛాన్స్ నెక్స్ట్ వీళ్ళకి కూడా ఛాన్స్ వస్తుంది, అప్పుడు చక్కగా ఆడేసుకోవచ్చు వాళ్ళతోనని చెప్పేసి అర్థం అవ్వట్లేదు అనమాట సీతకి. నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మణికంఠ అయితే కొంచెం మారాడని అనుకుంటున్నాము, చూడాలి. కొంచెం సెన్సిటివ్నెస్ అది తగ్గింది, ఏడడం తగ్గింది, నేను మారాను, ఆ గేమ్లో ముందుకైతే వెళ్తానని అనుకుంటున్నాడు. నిఖిల్ అయితే మనకి బేబక్క, నిఖిల్ క్లాన్ అయితే కొంచెం వీక్ అయిపోయింది. ఇక్కడ ఇద్దరే ఉన్నారు, ఎందుకంటే బేబక్క ఎలిమినేట్ అయిపోయింది కదా ఫస్ట్ వీక్లోనే. నేను చెప్పాను కదండి ముందు వీడియోలో బేబక్క ఎలిమినేట్ అయిపోతారని. ఇప్పుడు క్లేన్లో ఇద్దరే ఉన్నారు, ఎవరంటే మణికంఠన నిఖిల్ అనమాట. అది వీక్ అయిపోయింది. ఇప్పుడు యష్మి క్లేన్ అయితే ఫుల్ సిక్స్ మెంబర్స్ ఉండడం వల్ల వాళ్ళకి లగ్జరీ బడ్జెట్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా మంచి లగ్జరీ రూమ్లో అయితే ఉన్నారనమాట. వాళ్ళ బల్బ్ అంతా చూపిస్తున్నారు గేమ్ షోలోనే. చూద్దాము అది ఎంతవరకు నడుస్తుంది అందని. నైనిక చీఫ్ కొంచెం వీక్గా అనిపిస్తుంది. అంటే చీఫ్ క్యా చీఫ్ కన్నా చేయడమే ఆవిడ వీక్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ అంత చేయలేకపోతుంది. ఎందుకంటే పనుల దగ్గర అక్కడ కన్ఫెషన్ రూమ్లోని అటాక్ చేయలేకపోయింది అనమాట, అడగలేకపోయింది. బయటకు వచ్చాక అందరూ తిట్టుకున్నారు. అన్ని పనులు ఒకలే చేయడం అంటే కష్టం కదండి. నిఖిల్కి ఉన్న క్లేన్కి అయితే ఓన్లీ కుకింగ్ ఆఫ్ చెప్పారు, అందువల్ల అక్కడ ఇరిటేటింగ్ వచ్చిందనమాట. ఆ గొడవలన్నీ అక్కడ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. బేబక్క బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ నామినేషన్స్లో అయితే ఫుల్గా కలర్లు అయితే పోసుకున్నారు. ఒక ఒకరు చేశారని ఇంకొకరు, ఇంకొకరు చేశారని ఆపోజిట్లో అయితే నామినేషన్స్ అయితే చక్కగా నడిచిపోయాయి అనమాట. ఆ నామినేషన్లోని ఎవరెవరు నామినేట్ అయ్యారంటే ఈ వీక్ ఆదిత్య ఓము, నాగమణికంఠ, నిఖిల్, పృథ్వీరాజు, శేఖర్ బాషా, సీత, నైనిక, విష్ణుప్రియ, ఇలా ఇంతమంది అయితే నామినేషన్లో పడిపోయారనమాట. విష్ణుప్రియ రాకపోదునండి, యష్మికి నామినేషన్ నుంచి సేవ్ చేశారు. ఎందుకంటే క్లీన్ కొంచెం పెద్దది ఉంది కదా, చీఫ్ కింద సిక్స్ మెంబర్స్ ఉన్నారు, అందువల్ల సేఫ్ అవడం వల్ల విష్ణుప్రియ యష్మికి లేదు. అందువల్ల ఛాన్స్గా విష్ణుప్రియని అయితే సెలెక్ట్ చేసుకోమన్నారు. విష్ణుప్రియని సెలెక్ట్ చేసుకుంది. ఎవరిని ప్రేరణని తీసేసి ఆ ప్లేస్లోని విష్ణుప్రియనే సెలెక్ట్ చేసుకుందనమాట. ఒకరికొకరిని గొడవలు అయితే చక్కగా Bigg Boss పెట్టేస్తున్నాడు. అలాగే ఈ Bigg Boss రెమ్యూనరేషన్ వచ్చేసరికి జీరో చూపించారు కదండి, అంటే రెమ్యూనరేషన్ ఏమీ లేదు, జీరో చూపించారు. అందరూ వాళ్ళంతట వాళ్ళు గెలుచుకోవాలని స్టార్టింగ్లోనే చెప్పేశాడు అనమాట, చెప్పకనే చెప్పేశాడు. అందువల్ల మనకి నాగార్జున గారు అయితే ఐదు లక్షలు ఇచ్చారు. ఐదు లక్షలు మీరు గెలుచుకున్నట్టు కాదని బిగ్ బాస్కి ఇస్తే ఛాన్స్, వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడే చిన్న తప్పు వల్ల రెండు లక్షలు అయితే కట్ ఆఫ్ అయిపోయింది. వాళ్ళ జీరో దగ్గర నుంచి వాళ్ళ రెమ్యూనరేషన్ ఫిగర్ని త్రీ ల్యాక్స్కి అయితే మార్చుకున్నారనమాట ఈ వీక్. నెక్స్ట్ వీక్ చూడాలి ఇంకా తగ్గిపోతుందా పెరుగుతుందా అనేది. వాళ్ళు గేమ్ ఆడిన దాన్ని బట్టి ఉంటుందండి. అంటే ఒకరికొకరు కోఆర్డినేషన్తో ఆడాలి, ఎందుకంటే ఫైనల్గా ఎవరు వచ్చినా ఆ అమౌంట్ విన్ అవుతారు. అందరికందరూ కోఆర్డినేషన్తో ఆడితే ఫైనల్గా వచ్చిన వాళ్ళకి బిగ్ అమౌంట్ అయితే వస్తుంది అనమాట. చాలా వెరైటీగా అయితే పెట్టాడు ఈసారి గేమ్ షో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫుడ్ అయితే ఓన్లీ గెలుచుకోవాలని స్టార్టింగ్లోనే చెప్పేశారు, గెలుచుకుంటేనే మనకి ఫుడ్ దొరుకుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఫుడ్ అంతా మొత్తం లోపల పెట్టించేశాడు ఈ వీక్. ఫస్ట్ వీక్లో అయితే నేను ఫుడ్ ఫ్రీగా ఇచ్చాను, ఈ వీక్ మాత్రం మీరు ఫుడ్ గెలుచుకోవాలని చెప్పేసి మొత్తం ఫుడ్ అయితే ఇచ్చారు. ఎక్కడ తిండి విలువ అంటే ఏటో తెలుస్తుంది అనమాట. ఇప్పుడు చక్కగా అందరూ ఆటలాడి చక్కగా ఫుడ్ అయితే గెలుచుకుంటే తినడానికి అవుతుంది, లేదంటే ఫుడ్ దొరకదు. జనాలందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనుకుంటున్నాను ఈ వీక్. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫైనల్ ఛాన్స్గా ఫుడ్ తినమని ఇచ్చినప్పుడు ప్లేట్లో పెట్టుకొని ఎంత ఫాస్ట్గా తింటున్నారంటే ఇంకా వాళ్ళకి గేమ్స్ అవి పెట్టుకొని విన్ చేస్తారనమాట. గేమ్స్ పెట్టి విన్ చేస్తారు, విన్ అవ్వాలి ఫుడ్ గెలుచుకోవాలంటే, లేదంటే కష్టం. మీరు ఈసారి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతున్నారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను అనుకోవడం మాత్రం ఆదిత్య ఓం అనే అనుకుంటున్నాను.